ధీరజ్ పడుకొని నిద్ర లేచిన వెంటనే ఎదురుగా అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక గొడ్డలి పట్టుకొని వస్తుంది. అది చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మవారిలా ఎక్కడికి వచ్చి ఎలా కూర్చున్నావు అని చెప్పి అంటాడు. దాంతో ప్రేమ అయితే ఒరే దుర్మార్గుడా, నువ్వు రాత్రి ఏం చేసావో నీకు గుర్తులేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే నేనేం చేశానే, నాకేం పాపం తెలియదే బాబు, నన్ను వదిలేయ్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే రే నువ్వు రాత్రి చేసిన పనికి నిన్ను చంపేయాలరా, నిన్ను చంపేస్తాను అంటూ ప్రేమ ఆ గొడ్డలి పట్టుకొని ధీరజ్ దగ్గరకు వస్తూ ఉంటుంది. దాంతో ధీరజ్ భయపడుతూ ఏంటి నేనేం చేయలేదే, నన్ను వదిలేయే, నేను అమాయకుడిని అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే అవును మరి నువ్వు అమాయకుడివో మన్మధుడివో ఒక్కసారి రాత్రి జరిగిన దాని గురించి గుర్తు తెచ్చుకోరా, నువ్వు ఏమీ తెలియని అమాయకుడివి, ఆ మాట అనడానికి సిగ్గుగా లేదు, నువ్వు రాత్రి ఏం చేసావో నీకు గుర్తులేదు అని చెప్పి ప్రేమ ధీరజ్తో అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి అంటాడు. దాంతో ప్రేమ అయితే అవునరా, నువ్వు రాత్రి నాకు ముద్దు పెట్టావు, నువ్వు తాగిన మత్తులో వచ్చి నాకు ముద్దు పెట్టి నువ్వేమేం మాట్లాడావో నీకు తెలుసా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే నేను నీకు ముద్దు పెట్టడం ఏంటి, నువ్వేమైనా కలకన్నావా ఏంటా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే ఒరే నేను నిన్ను చంపేస్తానురా, చంపేస్తాను అంటూ గొడ్డల్ని ఇలా పైకెత్తుతుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ ఆ గొడ్డలి తనకు తగలకున్నా తలగడతో అడ్డుకొని ఏమే నిజం చెప్పవే, నేనేం చేశానే నిన్ను, నేనేం నిన్ను ముద్దు పెట్టుకోలేదు అని చెప్పి అంటాడు. దాంతో ప్రేమ అయితే ఒరే మన్మధుడా, నువ్వు అమాయకుడు కాదురా, నువ్వు నరరూపకు రాక్షసుడురా, నువ్వు బయటకు అమాయకుడిలా కనిపిస్తావు కానీ నీలో పెద్ద మన్మథ బాణాలే ఉన్నాయిరా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే ఏంటే నువ్వు మాట్లాడుతున్నది అని చెప్పి అంటాడు. కావాలంటే ఒకసారి రాత్రి ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించరా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే అసలు రాత్రి నేనేం చేశాను అని చెప్పి ఆలోచిస్తాడు. ఫుల్గా తాగి తన గదికి వచ్చి ప్రేమని కాసేపు పొగిడి ప్రేమ బుగ్గన ముద్దు పెట్టడం అయితే ధీరజ్కి గుర్తు వస్తుంది. ఇక అది గుర్తు రాగానే అవునే నేను చేశాను, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు అని చెప్పి అంటాడు. దాంతో ప్రేమ ధీరజ్ని నరికేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ తనని అడ్డుకుంటాడు.